Welcome back to my channel VARSHA Ideas and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందొచ్చో ఇప్పుడు చెప్పబోతున్నాను. వీడియో పూర్తిగా వినండి. ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం. దేవుడికి మంత్రాలను జపిస్తూ పూలు పండ్లను ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకి కొన్ని నియమాలు ఉంటాయట. ఎలా పడితే అలా దేవుడిని ప్రార్థించకూడదంట. ఓ పద్ధతి ప్రకారం పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాటు వల్ల చేసిన ఫలితం ఏమాత్రం దక్కదని పండితులు అంటున్నారు. అలాగే ఆ తప్పు వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఈ నియమాలు పాటించాలి. పూజ ఎలా చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నీళ్ళతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. పారిజాత పువ్వులు తప్ప ఏ పువ్వులు కింద పడినవి ఏ పువ్వులు దేవుడి పూజకు వాడకూడదు. పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగిస్తాం. వెలిగించిన తర్వాత అగరబత్తులకు పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతారు. కానీ నిజానికి అలా ఊదకూడదట. ధూపం వెలిగించిన తర్వాత దాన్ని అలానే వదిలేయాలట. అప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉంది. నిత్య దీపారాధనకు మూడు అగరబత్తులు వెలిగిస్తే మంచిది. పూజ చేసేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుడిని దేవుడి ఫోటో ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చుని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్ళను జల్లుకోవాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకుని పాపిట కుంకుమ పెట్టుకుని పూజ చేయాలి. అలాగే ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దాని మీద అక్షింతలు వేస్తూ మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కరించుకోండి. మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మీ గడపకు రెండు పక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శివుని పూజించే ముందు తప్పకుండా వినాయకుని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు.
పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయలు, ఇతర ఆహార పదార్థాలు తింటాము. ఆ వాసన నోటిలో ఉండిపోతుంది. అలా ఆ నోటితో ఉంటే మంత్రార్చన చేయకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. మహిళలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకుని భర్తకు కనపడరాదు. అలా కనపడితే భర్తకు గండం. సోమవారం రోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాసం చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం సొంతం చేసుకోవచ్చు. శుక్రవారం నాడు కనకదుర్గ స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీళ్ళు పోసి కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఇంట్లో స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవికి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అనారోగ్యాలు, కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. కాబట్టి శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు చేరవు. ఎప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. రోజు పూజ చేయలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామికి తులసిమాల అలంకరించి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర పూజ చేసిన వారు చిరిగిన దుస్తులు ఎప్పుడూ ధరించకూడదు. ఇలా చిరిగిన దుస్తులు ధరించడం వల్ల దరిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను ధరించి పూజ చేసుకోవాలి. ఇదండి రోజు ధర్మ సందేహాలు. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా వీడియో పూర్తిగా చూడండి. Okay, bye. Thank you for watching my channel friends.
రోజు పూజ చేయకపోయినా కానీ స్నానం చేసిన వెంటనే ఒక దండం పెడితే చాలు, ఆ దేవుడికి ఇంకా మీపై కనికరం ఎప్పుడు ఉంటుంది, మీకు అంతా మంచి జరుగుతుందనమాట. ఎప్పుడు నమస్కరించుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణయ్య. Bye friends.
He had something to say. Hyunsua saw this scene and.
తీసుకుంటాను ఒకసారి పెట్టండి అయితే గ్రూప్లో.